చాలా అంటే చాలా చాలా రుచిగా ఇడ్లీ పిండి దోశ పిండి లేనప్పుడు ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. అప్పటికప్పుడు ఇడ్లీ పిండి దోశ పిండి లేనప్పుడు తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ మనం ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, సూజీ అంటాం కదండి, ఈ రవ్వని ఒక కప్పు వరకు తీసుకోవాలి. అయితే మీరు ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నారో అదే కప్పుతో అరకప్పు వరకు అటుకులు తీసుకోవాలి. లావుగా ఉన్న అటుకులైనా తీసుకోవచ్చండి, పలచగా ఉన్న అటుకులైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక 2 చెంచాల వరకు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోండి. ఎండు కొబ్బరైనా పచ్చి కొబ్బరైనా వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి ఒక చెంచా వరకు మినప్పప్పు వేసుకోవాలి. ముందుగా మనం మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టేసుకొని తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా పిండిలాగా మెదిపేసుకోవాలండి. అలాగే ఇలా మెదుపుకున్న పిండిలోకి మనం మిక్సీ జార్లో మళ్ళీ ఇంకొక అరకప్పు వరకు నీళ్లు వేసుకొని ఆ నీటిని కూడా పిండిలో వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 15 నిమిషాల పాటు పిండిని పక్కన పెట్టేసుకోండి. అయితే ఈ పిండి అనేది ఈ విధంగా నీళ్ళగా ఉంటేనే దోశలు అనేవి చాలా అంటే చాలా మెత్తగా వస్తాయండి. దూదిలాగా చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఇలా కలుపుకున్న పిండిని చెప్పాను కదా, ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఒక 15 నిమిషాల తర్వాత పిండిని చూస్తున్నారు కదా, మనకి పిండి అనేది ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిలోకి తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పుతో పాటు కొంచెం వంట సోడా కూడా వేసుకోండి. వంట సోడా వేసుకొని మళ్ళీ పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండితో ఇప్పుడు మనం దోశలాగా వేసుకుందామండి. అయితే ఈ దోశలకి నూనెతో కూడా పని లేదు. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని మీరు ఇక్కడ నేనైతే స్ప్రెడ్ చేయటం లేదండి, గరిటతో ఈ విధంగా పెన్నాన్ని ఈ విధంగా ఉంచుకుంటున్నాను. మనం కావాలంటే స్ప్రెడ్ కూడా చేసుకోవచ్చు పిండిని. నూనె వేయకుండా కాల్చుకున్నా కూడా ఈ దోశలు అనేవి చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. అలాగే మంచి కలర్ కూడా వస్తుందండి దోశకి. మీరు ఇక్కడ వేరొక సైడ్ తిప్పుకోకుండా ఒక సైడే తీసేసుకోవచ్చు దోశని. ఇప్పుడు వేరొక దోశ వేసుకుందాము.
మరి మీ అందరికీ ఇడ్లీ పిండి దోశ పిండి లేనప్పుడు ఈ విధంగా బొంబాయి రవ్వ అలాగే కొబ్బరి అటుకులు కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ దోశ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.